Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
శృంగారం వల్ల చాలా చాలా లాభాలు ఉంటాయి. అసలు శృంగారం అంటే ఏంటి? శృంగారం చేసినప్పుడు శరీరంలో వచ్చే మార్పుల గురించి ముందు మాట్లాడుకొని తర్వాత దానివల్ల వచ్చే లాభాలు నష్టాలు మాట్లాడుకుందాం. శృంగారం జరుగుతూ ఉన్నప్పుడు మనిషికి హార్ట్ రేట్ పెరుగుతుంది. నార్మల్గా ఇలా కూర్చున్నప్పుడు నిమిషానికి 70 సార్లు హార్ట్ రేట్ ఉంటుంది. ఈ 70 సార్లు కొట్టే ఒక నిమిషానికి హార్ట్ రేటు మనం రన్నింగ్ చేస్తూ ఉంటే 100, 110, 120 దాకా కూడా పోవచ్చు. శృంగారంలో కూడా 120, 130 దాకా కూడా పల్స్ రేటు పెరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి రన్నింగ్ చేసినప్పుడు వచ్చే లాభాలన్నీ శృంగారంలో వస్తాయి. సో శరీరంలో ముందే జరిగే మార్పుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రెండోది, రన్నింగ్ చేస్తే చెమట వస్తుంది, శృంగారంలో కూడా చెమట వస్తుంది. రన్నింగ్ చేస్తే అలసిపోతారు, శృంగారంలో కూడా అలసిపోతారు. ఒక రౌండ్ ఆఫ్ రన్ కాగానే సెకండ్ రౌండ్ తీసుకునే ముందు ఆ వ్యక్తి కొంతసేపు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. శృంగారం కూడా ఒక రౌండ్ కాగానే సెకండ్ రౌండ్ ఇమ్మీడియట్గా చేయలేరు, కొంత రెస్ట్ అవసరం. ఈ రెస్ట్ను రిఫ్రాక్టరీ పీరియడ్ అంటాం. బాగా హెవీగా తింటే రన్ చేయలేరు, బాగా హెవీగా తింటే శృంగారం కూడా చేయలేరు. మనిషి తన బరువు తక్కువ ఉన్నప్పుడు ఎఫెక్టివ్గా రన్ చేయగలడు. ఇప్పుడు మామూలుగా రన్ చేసే వాళ్ళకి మనం కొంత వెయిట్ ఇచ్చి వెయిట్ తీసుకొని రన్ చేయమన్నాం అనుకోండి, వాళ్ళ సామర్థ్యం తగ్గిపోతుంటుంది. అందుకనే డిఫెన్స్లో పనిచేసే వాళ్లకు, మిలిటరీ వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు కొంత బరువు ఇచ్చి బరువు పట్టుకొని రన్నింగ్ చేయడం నేర్పిస్తారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రైఫిలు, వాళ్ళ ఫుడ్, మందులు అన్నీ వాళ్ళ బ్యాగ్లోనే ఉంటాయి. ఇప్పుడు కూడా మనిషి బరువు కనుక ఎక్కువైపోతే తన బరువు తనే మోయాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ 70 కిలోలు ప్లస్ ఓ 30 కిలోల బరువు పట్టుకొని రన్ చేస్తున్నాడు అనుకోండి. ఇంకో వ్యక్తి 100 kgs ఉన్నాడు, అతనేమీ బరువు పట్టుకోలేదు, కానీ శ్రమ ఇద్దరికీ ఈక్వల్గానే ఉంటుంది. సో మనిషి బరువు మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇకపోతే శృంగారంలో పాల్గొంటే ఫిజికల్గా బెనిఫిట్స్ ఉంటాయి, సైకలాజికల్గా బెనిఫిట్స్ ఉంటాయి, సోషల్గా కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఫిజికల్ బెనిఫిట్స్ ఏమిటంటే హార్ట్ రేట్ పెరగడం వల్ల స్టామినా పెరుగుతుంది, తొందరగా హార్ట్ అటాకులు రావు, బీపీ ఉన్నా కూడా తగ్గిపోతూ ఉంటుంది, షుగర్ ఉన్నా కంట్రోల్లో ఉంటుంది. తర్వాత ఇవన్నీ కూడా ఫిజికల్గా వచ్చే బెనిఫిట్స్. ఇవి కాకుండా సైకలాజికల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ సైకలాజికల్ బెనిఫిట్స్ ఏమిటి అంటే మనిషికి తృప్తిగా ఉండడము, కెరీర్లో ప్రోగ్రెస్ ఉండడము, తను చేసే వృత్తిలో ధ్యాస పెట్టి పనిచేయడం. ఏ వ్యక్తి అయితే శృంగారంలో సరిగా పాల్గొనలేడో ఆ వ్యక్తి పనిచేసినప్పుడు కూడా 24 గంటలు ఆయన మనసు తొలుస్తూనే ఉంటుంది. నేను చేయలేకపోయాను, నాకు అందరిలాగా లేదేమో, నేను ఏదైనా తక్కువ ఉందేమో అనే ఆలోచనలోనే ఉంటాడు. కనుక ఎవరైతే హ్యాపీగా శృంగారం చేసుకుంటారో వాళ్ళు నెక్స్ట్ డే చక్కగా వాళ్ళ ప్రొఫెషన్లో రాణిస్తారు. ఇదన్నీ సైకలాజికల్ బెనిఫిట్స్. సోషల్ బెనిఫిట్స్ ఏమిటి అంటే ఎవరైతే శృంగారంలో తృప్తిగా ఉంటారో వాళ్ళు వాళ్ళ కెరీర్లో పీక్స్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, కెరీర్లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. సో ఫిజికల్గాను బెనిఫిట్స్ ఉంటుంది, సైకలాజికల్గాను బెనిఫిట్స్ ఉంటుంది, సోషల్గాను ఉంటుంది. సైకలాజికల్ బెనిఫిట్స్లో ఇరిటబిలిటీ తగ్గుతుంది. రాత్రిపూట శృంగారంలో పాల్గొని ఉంటే తెల్లవారు లేవగానే అతని చిరాకు, కోపం ఇట్లాంటి ఉండవు. సో మనిషికి ఉత్సాహంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ శృంగారం చేయలేని వాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత యూజువల్గా 35-40 ఏళ్ళు వచ్చిన తర్వాత చాలామందికి షుగర్ రావడము, స్మోకింగ్ లాంటి హ్యాబిట్స్ ఉండడము, ఆల్కహాల్ లాంటివి ఉండడము, వీటి అన్నిటి వల్ల శృంగారంలో తృప్తిగా పాల్గొనలేరు. ఒక్కొక్కసారి శృంగారం చేస్తూ చేస్తుంటే కానీ అది మెత్తబడిపోవడము, లేదా అనుకున్నన్ని రౌండ్స్ రాకపోవడము, థర్స్ట్ అంటారు, గట్టిగా లోపలికి తోయడం. ఇది అంతకుముందు అతను 10 థర్స్ట్లు ఇచ్చేవాడు, ఈ మధ్య 2 థర్స్ట్లకే అలసిపోవడము, 2 థర్స్ట్ల తర్వాత మేము అంగం మెత్తబడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక శృంగారంలో పాల్గొనే డేస్ మొదట్లో పెళ్ళైన కొత్తలో రోజుకు 10 సార్లు చేస్తారు, తర్వాత 10 రోజులకు ఒకసారి అవుతుంది, తర్వాత నెలకోసారి, తర్వాత 6 నెలలకు, ఏడాదికోసారి, ఇట్లా వయసు వచ్చిన కొద్దీ కూడా the frequency తగ్గిపోతుంటుంది. సో శృంగారం అనేది మంచిది. ఒకవేళ న్యాచురల్గా చేయలేని పరిస్థితులు ఉంటే శిలాజిత్తు, అశ్వగంధాలు వాడుకోకుండా వయాగ్రా, టడలాఫిల్, బార్డెనాఫిల్, అవనాఫిల్ ఇట్లాంటి ట్యాబ్లెట్స్ వాడుకోండి. ఈ టడలాఫిల్కు పెద్ద రేంజ్ ఉంది, 2 మిల్లీగ్రాముల నుంచి 20 మిల్లీగ్రాముల దాకా కూడా వాడుకోవచ్చు. మీకు ఎంత ఎఫెక్టివ్ టాబ్లెట్ వల్ల ఎఫెక్టివ్నెస్ ఉంటే ఆ ట్యాబ్లెట్ డోస్ మాత్రమే వాడుకోవచ్చు. ప్రతి ట్యాబ్లెట్కు ఒక స్పెసిఫిక్ డోజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వయాగ్రా, దీన్ని సిల్డెనఫిల్ అంటాం మెడికల్ భాషలో, అది 150 to 100 mg దాకా వేసుకోవచ్చు. 24 అవర్స్లో 100 mg మించిపోకూడదు. అదే టడలాఫిల్ అయితే 2 మిల్లీగ్రామ్స్ నుంచి 20 మిల్లీగ్రామ్స్ దాకా కూడా వేసుకోవచ్చు. అవనాఫిల్ అయితే 100 mg, ఈ వర్డనాఫిల్ అయితే 10 మిల్లీగ్రామ్ నుంచి 20 మిల్లీగ్రామ్స్ దాకా ఉంటాయి. యూజువల్గా 2 మిల్లీగ్రామ్, 5 మిల్లీగ్రామ్ వేసుకునే వాళ్లకు సరిపోదు.
కెరీర్లో ప్రోగ్రెస్ ఉండడము, తను చేసే వృత్తిలో ధ్యాస పెట్టి పనిచేయడం. ఏ వ్యక్తి అయితే శృంగారంలో సరిగా పాల్గొనలేడో ఆ వ్యక్తి పనిచేసినప్పుడు కూడా 24 గంటలు ఆయన మనసు తొలుస్తూనే ఉంటుంది. నేను చేయలేకపోయాను, నాకు అందరిలాగా లేదేమో, నేను ఏదైనా తక్కువ ఉందేమో అనే ఆలోచనలోనే ఉంటాడు. కనుక ఎవరైతే హ్యాపీగా శృంగారం చేసుకుంటారో వాళ్ళు నెక్స్ట్ డే చక్కగా వాళ్ళ ప్రొఫెషన్లో రాణిస్తారు. ఇదన్నీ సైకలాజికల్ బెనిఫిట్స్. సోషల్ బెనిఫిట్స్ ఏమిటి అంటే, ఎవరైతే శృంగారంలో తృప్తిగా ఉంటారో వాళ్ళు వాళ్ళ కెరీర్లో పీక్స్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, కెరీర్లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. సో ఫిజికల్గాను బెనిఫిట్స్ ఉంటుంది, సైకలాజికల్గాను బెనిఫిట్స్ ఉంటుంది, సోషల్గాను ఉంటుంది. సైకలాజికల్ బెనిఫిట్స్లో ఇరిటబిలిటీ తగ్గుతుంది. రాత్రిపూట శృంగారంలో పాల్గొని ఉంటే తెల్లవారు లేవగానే అతని చిరాకు, కోపం ఇట్లాంటి ఉండవు. సో మనిషికి ఉత్సాహంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ శృంగారం చేయలేని వాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత, యూజువల్గా 35-40 ఏళ్ళు వచ్చిన తర్వాత చాలామందికి షుగర్ రావడము, స్మోకింగ్ లాంటి హ్యాబిట్స్ ఉండడము, ఆల్కహాల్ లాంటివి ఉండడము, వీటి అన్నిటి వల్ల శృంగారంలో తృప్తిగా పాల్గొనలేరు. ఒక్కొక్కసారి శృంగారం చేస్తూ చేస్తుంటే కానీ అది మెత్తబడిపోవడము, లేదా అనుకున్నన్ని రౌండ్స్ రాకపోవడము, థర్స్ట్ అంటారు, గట్టిగా లోపలికి తోయడం. ఇది అంతకుముందు అతను 10 థర్స్ట్లు ఇచ్చేవాడు, ఈ మధ్య 2 థర్స్ట్కే అలసిపోవడము, 2 థర్స్ట్ల తర్వాత అంగం మెత్తబడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక శృంగారంలో పాల్గొనే డేస్ మొదట్లో పెళ్ళైన కొత్తలో రోజుకు 10 సార్లు చేస్తారు, తర్వాత 10 రోజులకు ఒకసారి అవుతుంది, తర్వాత నెలకోసారి, తర్వాత 6 నెలలకు, ఏడాదికోసారి, ఇట్లా వయసు వచ్చిన కొద్దీ కూడా the frequency తగ్గిపోతుంటుంది. సో శృంగారం అనేది మంచిది. ఒకవేళ న్యాచురల్గా చేయలేని పరిస్థితులు ఉంటే శిలాజిత్తు, అశ్వగంధాలు వాడుకోకుండా వయాగ్రా, టడలాఫిల్, బార్డెనాఫిల్, అవనాఫిల్ ఇట్లాంటి ట్యాబ్లెట్స్ వాడుకోండి. ఈ టడలాఫిల్కు పెద్ద రేంజ్ ఉంది, 2 మిల్లీగ్రాముల నుంచి 20 మిల్లీగ్రాముల దాకా కూడా వాడుకోవచ్చు. మీకు ఎంత ఎఫెక్టివ్ టాబ్లెట్ వల్ల ఎఫెక్టివ్నెస్ ఉంటే ఆ ట్యాబ్లెట్ డోస్ మాత్రమే వాడుకోవచ్చు. ప్రతి ట్యాబ్లెట్కు ఒక స్పెసిఫిక్ డోజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వయాగ్రా, దీన్ని సిల్డెనఫిల్ అంటాం మెడికల్ భాషలో, అది 150 to 100 mg దాకా వేసుకోవచ్చు. 24 అవర్స్లో 100 mg మించిపోకూడదు. అదే టడలాఫిల్ అయితే 2 మిల్లీగ్రామ్స్ నుంచి 20 మిల్లీగ్రామ్స్ దాకా కూడా వేసుకోవచ్చు. అవనాఫిల్ అయితే 100 mg, ఈ బార్డెనాఫిల్ అయితే 10 మిల్లీగ్రామ్ నుంచి 20 మిల్లీగ్రామ్స్ దాకా ఉంటాయి. యూజువల్గా 2 మిల్లీగ్రామ్, 5 మిల్లీగ్రామ్ వేసుకునే వాళ్లకు సరిపోదు.